Telangana స్టేట్లోనే ఎక్కడా లేని ఒక అతిపెద్ద సవాల్. కొన్ని చరిత్రల నాటి నుంచి సంస్థాన్ నారాయణపురంలో జరుపుతున్న అతిపెద్ద జాతర లాల్ చావ్ జాతర.
గైస్, టుడే వచ్చేసి ఏంటంటే మన ఊర్లో సవార్ల పండుగ అయితే జరుగుతుంది. చాలా మంది కొన్ని ఊర్లలో సవార్ల పండుగ, కొంతమంది ఊర్లో పీర్ల పండుగ అంటారు కదా. సో మన ఊర్లో వచ్చేసి ఏంటంటే మా ఊర్లో చాలా అంటే చాలా ఫేమస్, మస్తు మంచి జరుగుతుంది మన ఊర్లో. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ కట్టెలు ఉన్నాయి. ఇది ఏంటంటే నైట్ ఆలు ఆడతారు, చాలా మంది తెలుసు ఆడేది. ఆలు అంటే ఈ కట్టెలు మొత్తం నిప్పు పెట్టేసి చుట్టూ డప్పులు కొట్టుకుంటా ఊరోళ్ళు అందరూ వచ్చి ఎగరడం అదంతా జరుగుతుంది. ఇప్పుడు కొంచెం ఎర్లీగా వీడియో తీస్తున్నా, నైట్ ఆ వీడియో కూడా మొత్తం కంప్లీట్ గా చూపిస్తాను మీకు. అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. సో మనకైతే సవార్లు అనేవి అక్కడ ఉన్నాయి, కనిపిస్తున్నాయి ఎదురుగా. ఇక్కడ కనిపిస్తున్న సవార్లు ఏంటంటే ప్రతి ఒక్క సవారికి ఒక పేరు అని ఉంటది. ఇది ఒక్కటి కాకుండా ప్రతి గవర్నమెంట్ నుంచి ఒకటి ఉంటుంది మనకి, సర్కార్ సవార్ అని చెప్పేసి. ఓకే గైస్, ఇది వచ్చేసి మనకి సర్కార్ సవారీ అంటారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, దగ్గర కొంచెం మంచిగా దగ్గర క్లోజ్ చేసుకో. ఇదిగో మా బావగారు ఇక్కడ అంతే మనకి ఎవ్రీ ఇయర్ మన వాళ్ళు అందరూ ఒక్కొక్కరి ఒక్కొక్క సవారి. బావ ఫస్ట్ నీ సవారి చూపి, ఏదైనా మీ సవారీ చూపి.
ఇమాం కాసిం.
ఏం పేరు?
ఇమాం కాసిం.
ఇమాం కాసిం. గైస్, సవార్ పేరు ఉన్నారు కదా, ఇదా? ఇదే కదా, ఇది సవార్ పేరు వచ్చేసి ఇమాం ఇమాం కాసిం.
కాసిం.
ఇమాం కాసిం అంటే సవార్ పేరు. ప్రతి సంవత్సరం ఉంటుంది, చాలా గ్రాండ్ గా ఉంటది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పబ్లిక్ ఉన్న టైంలో మనం కరెక్ట్ తీయలేం కాబట్టి ఇప్పుడు వచ్చేది వీడియో అయితే చేస్తున్నా. ఈ సవార్ పేరు ఏం పేరు? ఏదది?
మౌలాలి సాబ్.
మౌలాలి సాబ్. అంటే మనకి ప్రతి ఒక్క క్యాస్ట్ అన్నట్టే ఉంటది. అంటే ఎవరు సవారు వాళ్ళకి ఓన్ ఇంటి నుంచి తీసుకోవడం, ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఈ స్టార్ట్ అయిపోయిన తర్వాత మనకి నైట్ లో ప్రతి ఒక్కరు ఎత్తుకుంటారు. దేవుని మీద ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎత్తుకొని ఈ ఆల్వా చుట్టూ డాన్స్ ఆడుకుంటా అసలు చాలా ఉంటది. నీకు చెప్పడం కాదు, నేను ప్రతి ఒక్కరు మీకు వీడియో చూపిస్తుంటా. ఈ సవార్ అయితే మా బావ వాళ్ళ అన్నట్టు. ఈ సవార్ వచ్చి ఇది
సర్కార్ సవార్. లాల్ సాబ్, లాల్ సాబ్.
లాల్ సాబ్ సర్కార్ సవారి. ఇప్పుడు ఇవి ఏంది? తల్లిలా పిల్లలు ఇవి?
తల్లి పీర్లు.
తల్లి పేర్లు. గైస్, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ పిల్లలు అన్నట్టు. అంటే వీటి పిల్లలు ఈ సవార్లు ఇక్కడ, ఇవి తల్లులు అన్నట్టు. ప్రతి ఒక్క తల్లికి ఇక్కడ ఉంటాయి. ఇది నాలుగు సవారు కదా.
ఇది హసన్ హుసేన్. హసన్ హుసేన్.
హసన్ హుసేన్. అంటే మనకి కొంతమందికి తెలియవచ్చు, తెలియకపోవచ్చు.
నాలుగు సవారు అంటారు.
నాలుగు సవారు అంటారు.
నాలుగే సవార్ అంటారు.
ఇక్కడ కనిపిస్తున్నది సైదాబాద్.
ఇది సైదాబాస్. సయ్యద్ అబ్బాస్.
సయ్యద్ అబ్బాస్. సయ్యద్ అబ్బాస్ అంట. ప్రతి ఒక్క సవారికి ఒక్కొక్క పేరు అయితే ఉంటుంది. కొంచెం సైడ్.
ఇదా.
ఈ సవార్ పేరు ఏంది?
ఇది బారా ఇమాం. బారా ఇమాం.
బారా హిమాం. కానీ మీకు కొంచెం పేర్లు డిఫరెంట్ గా ఉండొచ్చు. ఈ దేవుడి పేర్లు అయితే అవి బారా హిమాం అంట. ఇక్కడ కనిపిస్తున్న సవార్ రడభూష.
ఇది రడ హుసేన్.
సో గైస్, ఇవైతే సవార్ల పేర్లు అయితే మీకు తెలుసుకున్నారు కదా. ఇది ఏంటంటే ప్రతి ఇయర్ మనకి ఒక అసలు మనకి మన హిందూస్ లో మనకి దసరా, దీపావళి సంథింగ్ ఇలాంటి పండుగలు ఎలా ఉంటాయో ఇక్కడ మన ముస్లిం సోదరులే కాకుండా వాళ్ళతో పాటు మన హిందూస్ కూడా కట్టుకదురుగా అందరు కలిసి మెలిసి ఉండి సవార్లతో అయితే మనకి మంచిగా ఒక Festival గ్రాండ్ గా సక్సెస్ చేస్తారు. ఇప్పుడైతే కనిపిస్తున్నాయి కదా, 1, 2, 3, 4, 5, 6, 7, మొత్తం 7 సవార్లు. ఇప్పుడు ఈ సవార్లు అనేది ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు ఇట్లా?
ఈ జమానా అంటే
అంటే ఎన్ని సంవత్సరాలు అందాజా?
100 సంవత్సరాలు అయిపోయింది.
100 సంవత్సరాలు. అంటే మీ తాతలు ముత్తాతలు వాళ్ళందరూ ఎప్పటి నుంచో పెట్టుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఓకే.
అది సర్కార్ సవారి.
ఇది ఊరు మొత్తం సర్కార్ సవారి. గైస్, ఇక్కడ కనిపిస్తుంది కదా సర్కార్ సవారి పేరైతే. ఇదేంటంటే ఊరు మొత్తం అంటే సర్కార్ అనేది గవర్నమెంట్ కదా, ప్రతి ఊరికి ఒక గవర్నమెంట్ సవార్ అని ఉంటుంది, అంటే ప్రభుత్వం సవార్ అన్నట్టు. ఇవి కాకుండా ప్రతి సపరేట్ సపరేట్ ఏంటంటే ఎవరు సవార్లు వాళ్ళకి సపరేట్ చేసుకుంటారు. ఇవి తల్లులు అన్నట్టు, ఇవి కనిపిస్తున్నాయి చిన్న ఇక్కడ. ఇప్పుడు ఏంటంటే జస్ట్ ఇప్పుడు రెడీ చేస్తున్నది సవార్ అయితే ఇవి తల్లి సవార్లు. ఇవి పెట్టి పిల్లలు ఇక్కడ కనిపిస్తున్నాయి, ప్రతి ఒక్కరి పిల్లలు కనిపించే ప్రతి ఒక్కటి. ఇప్పుడు ఏంటంటే మనకి సవార్లు ఇప్పుడు రెడీ చేస్తున్నారు. అంటే కొంచెం వీటికి మంచి అన్ని దండలు, దేవుడికి సంబంధించిన డ్రెస్సెస్ అన్ని ప్రతి ఒక్కటి మంచిగా అలంకరించి నైట్ 12 గంటలకు లేపుతారు కదా. నైట్ 12 గంటలకు వచ్చేసి ఈ సవార్లను లేపుతారు. ఇక్కడ మీకు ఇంతకుముందు చూపించాను కదా, అక్కడ కట్టెలు ఉన్నాయి ఆలు అని చెప్పేసి. సో అది ప్రతి ఒక్కటి మీకు వీడియో రూపంలో నేను ఒక 2 అవర్స్లో స్టార్ట్ అయిపోద్ది అది. ఇప్పుడు ఏంటంటే మీకు చెప్పడం కోసం నేను అయితే వీడియో తీస్తున్నా. ఈ 2 అవర్స్లో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా. ఇక్కడ డాన్స్ ఎలా ఆడతారు అంటే సవారు తీసి ఎట్లుంటది. ఇక్కడ ఏంటంటే కొంతమందికి హెల్త్ బాగాలేకపోయినా కానీ కొంచెం ఇంకా అంటే అంటారు కదా గాలి జోకి కొంచెం పిచ్చి పిచ్చి చేస్తున్నాడు అంటే కొంచెం హెల్త్ బాగాలేదు అని చెప్పి మాట్లాడతారు కదా. అలాంటి వాళ్ళు ఇక్కడికి ఎవరు వచ్చినా కానీ ఇక్కడ చాలా నిజాయితీగా ఉంటారు. అంటే చాలా నీట్గా ఉండి మంచిగా అసలు ఏం ఫుడ్ తినే అంటే నాన్ వెజ్ తినకుండా డ్రింక్ చేయకుండా అసలు సవార్ల పండుగ వస్తుంది అని ఒక 1 మంత్ నుంచి నీట్గా ఉంటారు మన ఊర్లో. ఇక్కడికి వచ్చిన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ హెల్త్ సంబంధించిన కావచ్చు, ఇంకా కొంచెం గాలి జోకిన వాళ్ళు ఎవరు ఉన్నా కానీ ఇక్కడికి వచ్చినట్టయితే నేను చాలాసార్లు నాకు ఊహ తెలిసినప్పుడు నేను చూస్తున్నా, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మంచి మంచి జరిగిందని చెప్పి చాలా మంది వస్తారు ఇక్కడికి. మీకు ఆ మంది కనిపించాలంటే నేను నైట్ మళ్ళీ వీడియో చూపిస్తుంటాను. మీరు వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కటి చూడండి. నైట్ డాన్స్ ఆడేది, మన సవార్లు ఊర్లో తిరిగేది, ప్రతి ఒక్కటి అసలు ఎట్లా చేస్తారు, ఈ Festival ఎట్లా జరుపుతారు అని చెప్పేసి ఎవ్రీ ఒక్కటి ప్రతి ఒక్కటి మీకు నీట్గా మెన్షన్ చేసి చూపిస్తుంటాను నేను. గైస్, సో అర్థమైంది కదా, ఇక్కడ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అసలు ఈ Festival అంటే ఏంది, ఎంత గ్రాండ్ జరుగుతుంది, ఎంత పబ్లిక్ వస్తారు అని చెప్పేసి మీకు నైట్ చూపిస్తాను.